ఎరుకల నాచారి నొచ్చితే నేను సంకన బుట్టను పెట్టితే.
ఎరుకల నాచారి వచ్చింది, చిన్న బుట్ట సంకన పెట్టుకొచ్చింది.
ఎరుకల నాచారి నొచ్చితే చిన్న బుట్టను సంకన పెట్టితే.
ఎరుకల నాచారి వచ్చింది, చిన్న బుట్ట సంకన పెట్టుకొచ్చింది.
ఏడేడు లోకాలు వెతికి చూసిన గాని,
ఏడేడు లోకాలు వెలిగి చూసిన గాని,
ఏడేడు లోకాలు వెతికి చూసిన గాని
ఏడేడు లోకాలు వెలిగి చూసిన గాని,
ఎరుకలిగే వారికి గుర్తుగా చెప్పేదా.
ఎరుకల నాచారి వచ్చింది, చిన్న బుట్ట సంకన పెట్టుకొచ్చింది.
ఎరుకల నాచారి నచ్చితే చిన్న బుట్టను సంకన వెట్టితే.
ఎరుకల నాచారి వచ్చింది, చిన్న బుట్ట సంకన పెట్టుకొచ్చింది.
ముగ్గురు మూర్తుల కెరుక ముందు మూల విరాటుకు ఎరుక.
గాని
ఆదిలో కామందు అవతరించిన గాని
ఆదిలో కామందు అవతరించిన గాని,
కొల్లాపురి లక్ష్మమ్మ కోరిక తోడ చెప్పేదా.
ఎరుకల నాచారి వచ్చింది, చిన్న బుట్ట సంకన పెట్టుకొచ్చింది.
ఎరుకల నాచారి నొచ్చితే చిన్న బుట్టను సంకన పెట్టితే.
ఎరుకల నాచారి వచ్చింది, చిన్న బుట్ట సంకన పెట్టుకొచ్చింది.
తరణి కడియాల కెరుక నేను బాగా చెప్పెద తల్లి ఎరుక.
అంతరనేసి కడియాల ఎరుక, నేను బాగా చెప్పెదనమ్మా ఎరుక.
తరణి కడియాల కెరుక నేను బాగా చెప్పెద తల్లి ఎరుక.
అంతరనేసి కడియాల ఎరుక, నేను బాగా చెప్పెదనమ్మా ఎరుక.
అవ్వో ఎవ్వాలవ్వా అవ్వో ఎవ్వా నేను బాగా చెప్పెద తల్లి ఎరుక.
అవ్వోలవోయవ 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 బాగా చెప్పెద ఎరుక.
ఎరుక నాచారి నొచ్చితే చిన్న గుట్టను సంతాన వెట్టితే.
ఆహా ఎరుకల నాచారి వచ్చింది, నేను బుట్ట సంకన పెట్టుకొచ్చింది.
జై పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి.
స్వామివారికి అమ్మా
అమ్మా,
నా పేరు ఎరుకల నాంచారు అందరూ. నేను పెళ్లి కాని వాళ్ళకు, పెళ్లి చేసుకోబోయే వాళ్ళకు, పెళ్లి
ఎంత ఎంత తీసుకుంటావు అమ్మా నువ్వు?
నేను
చూసినాకు
ఏం తీసుకో ఏం తీసుకోను మూడు ఉత్తనే
ఏం తీసుకోవాలి? చెప్తా. నాకు ఒక్కసారి చెప్పు, నాకు పెళ్లి కాలేదు, ఏం కాలేదు, నాకు.
ఎవ్వరు ఏదండి ఒక్కసారి చెప్పు నాకు.
చెప్తా పిల్లగా, నీకు చెప్తా.
ఏ చెప్పు,
నీ పిల్ల గడ్డి ఆగు చెప్తాను బాట.
ఏ నాకు చెప్పు రాదు.
ఒరే నువ్వు ముసలి నాయనకి నీకు పిల్లని ఎవడిస్తారా? ఓ చూపుతారు, నీకు ముసలి నాయనకి ఎవడిస్తారా నీకు పిల్లను? నువ్వు ముసలి నాయనకి ఎవడిస్తారా నీకు పిల్లను?
ఏ ఇస్తాడా ఇస్తాడా రాదు.
బక్క పలసగున్నా బక్క పలసగున్నా కర్రగున్నా ఓడిస్తారా నీకు పిల్లను?
నా గద్దెకు మొక్కు, నా గద్దెకు మొక్కు.
ఎరకల్లాచారి, నా బిడ్డ గోవిందమ్మ కలవరిస్తున్నది.
నీకు చెప్పాలంటే బిడ్డక
కూసోవే తల్లి, కూసోవే, కూసోని నా గద్దెకు మొక్కవే తల్లి. మూడు సేర్ల బియ్యం తీసుకురావే తల్లి. నూట ఒక్క రూపాయి పెట్టవే తల్లి. నూట ఒక్క రూపాయి పెట్టవే తల్లి. మూడు సేర్ల బియ్యం పెట్టిరా. నా గద్దెకు మొక్కు, నా గద్దెకు మొక్కు, నాది పట్టుకో. ఎరుకో అమ్మ ఎరక, ఉన్నది ఉన్నట్టు చెప్పేదాను, లేనిది లేనట్టు చెప్పేదాను.
మంచిగా చెప్పు, మంచిగా చెప్పు, మంచిగా చెప్పాలి.
ఎరుకో అమ్మ ఎరక. విఘ్నేశ్వర వీరభద్ర మహంకాళి మహంకాళి కొల్లాపురి పార్వతి సావిత్రి గావిత్రి వీరభద్ర విఘ్నేశ్వర, నా యొక్క మీ యొక్క వాక్కులు నాకు ఇవ్వరే తల్లి, ఇవ్వరే. బెజవాడ కనకదుర్గ కంచి కామాక్షి అడగరే అవ్వ, అడగవే, నీ వాక్కులు ఏం కావాలో అడగరే తల్లి. నిన్నటి దినం సాయంకాలాన నీ వాకిట్ల కూసున్నవాడే సన్యాసి అవ్వ, సన్యాసి అతడేనే నీ బిడ్డను వాడినవాడు. ఒక్కసారి నీ బిడ్డను అడగరాదే అవ్వ, అడిగి తెలుసుకో ఒకసారి. నాది పట్టుకోవే అవ్వ, నువ్వు పట్టుకోవే. ఎరుకో అమ్మ ఎరక, పట్టుకోవే తల్లి, పట్టుకోవే. సిగ్గుపడతావు ఎందుకే, పట్టుకో.
నీ ఏది పట్టుకోవాలయ్యా?
అతడేనే కందిమల్లయ్య పల్లెలోని ఉండేవాడు.
నవ్వకండి, నవ్వకండి.
అతనేనే నీ కూతుర్ని చూసుటకు సన్యాసి వాడే తల్లి. కానీ అతనిలోని మాయలు మహిమలు చాలా ఉన్నాయే తల్లి. మంచిగా పట్టుకోవే తల్లి, నాది మంచిగా పట్టుకో.
ఏం పట్టుకుంటున్నావు?
మొక్కి అవ్వ, మొక్కి అవ్వ, నా గదకు మొక్కవే అవ్వ, మొక్కవే అవ్వ. కంచి కామాక్షి మధుర మీనాక్షి, మీ ఆకులు నాకు ఇవరే తల్లి, ఇవరే. నీ బిడ్డ మనసులో ఉన్నవాడు అతడేనే తల్లి. పట్టుకోవే అవ్వ, ఇది పట్టుకొని తిప్పవే నాది. ఆ కొసవతుడు అతని మించిన వాడు లేనే తల్లి. అతనేనే శ్రీ శ్రీమన్నారాయణమూర్తి, అతని అవతార పురుషుడే తల్లి. అతని మించిన వాడి లోకములో లేడే తల్లి. అతడేనే నీ మధ్య మనసులో ఉన్నవాడు, నీ బిడ్డకు నచ్చినవాడు, నీ బిడ్డకు ఈడు చూడతాడే తల్లి. నా మాట ఇది సత్యమే తల్లి. నాది పట్టుకొని తిప్పినవుగా నా నా గద్దెకు మొక్కవే తల్లి.
తల్లికా పిల్లకా?
శివకోటాచార్య రావాలి. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, భక్త గోవిందమాంబకి.
జై.
మీ కుమార్తెనిచ్చి నాకు వివాహం చేయండి, లేకుండా లేదు.
స్వామి, మీరు అన్నట్లు ధర్మం అవునా?
స్వామి, మీరు అన్నట్టు ధర్మం అవునా? ప్రేమతో పెంచిన నా బిడ్డను ప్రేమల రంగా కన్యాదానం చేసి దారా పోతను నా ముద్దు పుత్రికను
విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర సారవారికి. ఓ దారా పోసెదను తుమ్మే నా ముద్దు పుత్రికను
దారా పోతను నా ముద్దు పుత్రికను
దారా పోసెదను గైకొను తుమ్మే నా పుత్రికను నీ రాజా
నీ రాజాకుని మీద పారదృష్టిని పెట్టే,
నీ రాజా కుని మీద ఆరాధన పెట్టే
నీ రాజాకుని మీద పారదృష్టిని పెట్టే,
నీ రాజా కుని మీద ఆరాధన గోరి కరికి పెళ్లి గావింతోనే గైకొను తుమ్మే నా పుత్రికను.
కోరిక కోరికి పెండ్లిగా స్వామి, నా ముద్ర పుత్రికను నీకు ఇచ్చి పెళ్లి చేసిన తండ్రి.
అలాగా
అద్దా సిద్ధయ్య గారికి వచ్చి తినే విప్రావల్యుడా చలు మెచ్చునట్టి మీరు ధీరుడా. వచ్చి తినే విప్రావల్యుడా జనులు మెచ్చునట్టి మేను ధీరుడా. హెచ్చుగా వేదంబోలుచ్చరించు నోట పచ్చ కన్నా బహు సుందర గూడ వచ్చి తినే విప్రావర్యుడా. సకల శాస్త్రంబులు చదివితే నేను అకలంకుడని పేరు గాంచితే. సకల శాస్త్రంబులు చదివితే నేను అకలంకుడని పేరు గాంచితే. ప్రకటమంగా పరిచార పద్ధతులు ప్రకటితంబుగా నేను ఆచార పద్ధతులు శ్రీలకు తెలిపేటి నిజముగా తెలిపేద చేతనే విప్రావయుడా చేతనే విప్రావయుడా సకల విపితేవి విప్రావయుడా.
ఎప్పుడు సుఖమాచే పెంచేదా పద్ద పప్పు చారును గుడిచేదా. ఎప్పుడు సుఖమాచే పెంచేదా ముద్ద పప్పు చారులు నేను గుడిచేదా. ఎప్పుడు సుఖమాచే పెంచేదా ముద్ద పప్పు చారులు గుడిచేదా. అప్పాడ వడియాలు అన్న మదికెంతో, అప్పాడ వడియాలు అన్న అప్పాడ వడియాలు అన్న మదికెంతో. చెప్పరనే చెప్పరనే ప్రేమ జనుల రావినరయ్యా జగ ముద్ద. ఓం శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. ఆ ఇక్కడికి పిలిపించిన కారణమేమి? ఎవరి లగ్నం చేయాలమ్మా నేను? శివగారు లేడా?
రోజు చూసి మా యొక్క అమ్మాయికి ముహూర్తం పెట్టవలసిందిగా కోరుతున్నాం తండ్రి.
ఆహా, ఆయనకు ముహూర్తం పెట్టేంత తోటి కాదు నేను. ఆయనే ముహూర్తం పెట్టుకొని వచ్చి మీ కంట్లో పడ్డాడు. ఆయన సాధు వేషంలో వచ్చి మీ ఇంటి ముందర కూర్చున్నా కూడా మీకు గమనం లేదు. అందుకోసమే ఆ లగ్నానికి నన్ను పిలిపించుకున్నాడు ఆయన, అందరూ వాళ్ళ కాక. కాబట్టి మీరు వెంటనే పిలిపిస్తే నేను లగ్నం చేసి వేరే ఫంక్షన్ ఉంది పోవాలి, నేను ఇంకో లగ్నం ఉంది నాకు.
వాళ్ళ పంతులు దండం పెట్టాలి.
చూస్తా చూస్తా జరా, వీళ్ళ లగ్నం చేసినాక నీ పెళ్లి చేసే పోతున్నాను.
ఓయ్యా, వాళ్ళ లగ్గం పక్క పెట్టిన లగ్గం మొదలు పెట్టాలి.
లే లే ఆయన అవతారమూర్తుడు, ఆయన లగ్నం చేసిన తర్వాతనే నేను లగ్నం చేస్తా బిడ్డ.
మరి నీకు దేవుడు కదా, నాకు దేవుడా?
నీకు దేవుడే, నేను దేవుడినే నీకు. నువ్వు ఆగు జరా,
తొందర పెట్టాలి మళ్ళా. లేట్ చేయకు, ఒక్కటే ఒక్క రోజు లగ్గం పెట్టాలి.
చేసుకో, లేకపోతే చచ్చిపో అన్నా.
అరే డింబక
ఇదే శివాటిగా మాట మాట్లాడు.
బ్రహ్మం గారు
నచ్చితేనే చేసుకోవయ్యా, కానీ లగ్నం
నచ్చి చేసుకుంటా.
ఇప్పటికే సెవెంటీ ఇయర్స్ ఉన్నాయి నాయన నీకు, మళ్ళీ ఒకటి ఇస్తారు.
పంతులు గారు ఇట్లా షాపులు పెట్టదు మీరు.
కావాలి గోవిందమాంబ. లగ్నం అవుతుంది కాబట్టి ఇక్కడ తలంబ్రాల బియ్యాలు కానీ, కానుకలు కానీ, కట్నాలు కానీ ఎవరి భక్తి అనుసారము ఎవరి శక్తి అనుసారం తెచ్చి ఇక్కడ అప్ప అప్పగించుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, భక్తులందరికీ కూడా.
లేడీలు ఉంటే శీలకమ్మ గురించి ఇచ్చుకోవాలి.
యుగ్మం స్మరామి. ఓం మాంగళ్య తంత్రానేన మమ జీవహేతునా కంఠే బధ్నా విశ్వగే. ఇప్పుడు ఎవరైనా భక్తులు ఉంటే కట్న కానుకలు కానీ మీ యొక్క కానుకలు కానీ సమర్పించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. పోయిరా.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి.
గారు రెండు వందల ఒక రూపాయి.
Uncle side, uncle uncle side.
తోట సోమయ్య గారు రెండు వందల రూపాయలు. ఇలా వెన్నంటి ఉండి కాపాడుతూ ఉండాలని కోరుకుంటున్నాము.
Okay okay ఓకే అండి.
ధనం ధాన్యం పశుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
నెక్స్ట్.
గుండాల లింగస్వామి గారు ఐదు వందల రూపాయలు స్వామివారి కళ్యాణ మహోత్సవంలో కానుకగా సమర్పించడం జరిగింది. బోడ లక్ష్మమ్మ గారు, బాలయ్య గారు వెయ్యి నూట పదహారు రూపాయలు స్వామివారి కళ్యాణ మహోత్సవంలో కానుకగా సమర్పించడం జరిగింది. వారిని వారి కుటుంబ సభ్యులను స్వామివారు ఎల్లప్పుడూ వెన్నంటి ఉంటూ కాపాడుతూ ఉండ శత సంవత్సరం దీర్ఘమాయు. దౌనూరి దౌనూరి గోపాల్ గారు రెండు వందల ఒక రూపాయి సమర్పించడం జరిగింది. మేడి ఎల్లే గారు రెండు వందల ఒక రూపాయి సమర్పించడం స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా కానుకగా సమర్పించడం జరిగింది. గుండాల పరశురాములు సన్నాఫ్ దేవయ్య గారు ఐదు వందల ఒక రూపాయి సమ కానుకలు సమర్పించేవారు ఇటు సైడ్ వచ్చి సమర్పించవలసిందిగా మనవి చేస్తున్నాము. పెదగొల్ల యాదయ్య గారు స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా కానుకగా సమర్పించడం జరిగింది.
మీరు కూడా వరుసలో నిలబడండి, అట్లా మీద మీద పడకండి, వరుసగా నిలబడండి అక్కడ.
యాద యాదయ్య గట్టు లింగయ్య గారు నూట ఐదు రూపాయలు స్వామివారి వంద చంద్రశేఖరం.
ఓకే.
కంబాలపల్లి లింగయ్య స్వామివారి కళ్యాణ మహోత్సవం.
తగదమ్మా అమ్మ ఇరువళ్ళు పొరిగిల్లు తిరగోట తగదమ్మా,
ఇరువల్లు పొరిగిల్లు తిరుగుడ తగదమ్మ,
ఎవ్వరే మన్నాను ఎదురవోదమ్మా,
పోయి రావమ్మ పోయి రావమ్మ.
పోయి రావమ్మా. గోవిందమ్మ పోయి రావమ్మా.
గోవిందమ్మ పోయి రావమ్మ. చెప్పిన మాట ఒదిగి వినవలెనమ్మ, ఒరడో చెప్పిన మాట ఒదిగి వినవలెనమ్మ, ఒరడో చెప్పిన మాట ఒదిగి వినవలెనమ్మ. భర్త సేవలు నీవు భక్తితో చేయమో పోయి రావమ్మా. గోవిందమ్మ పోయి రావమ్మా, పోయి రావమ్మా. గోవిందమ్మ పోయి రావమ్మా, పోయి రావమ్మా. గోవిందమ్మ పోయి రావమ్మా, పోయి రావమ్మా. గోవిందమ్మ పోయి రావమ్మా.
వంటశాలలో కుళ్ళిప్పంగమ్మా, వంటశాల అంజి వంటశాల కుళ్ళిప్పకమ్మా.
గోవిందమ్మ పోయి రావమ్మ. గోవిందమ్మ పోయి రావమ్మ,
గోవిందమ్మ పోయి రావమ్మ.
విరాట్ పోతులూరి స్వాముల వారికి జై. అమ్మా తల్లి, అమ్మా గోవిందమ్మ.
మార్గమధ్యంలో రామయ్య రంగయ్య సచ్చిన శవం తీసుకొని వెళ్తుండగా బ్రహ్మంగారు పలకరించడం.
స్వామి ఆగురా. నాకు ఎప్పుడైతే రా స్వామి, ఏమైందిరా? ఓ రంగా, ఎట్టు చచ్చిపోతున్నావురా? సప్పుడు రంగా, రంగా, ఓ రంగా, ఏం చెప్పారు మాకు?
ఏదో చచ్చిండే.
రంగా, రంగా, ఓ రంగా, ఇలారా ఇచ్చారా కోడిపట్లు చిన్నగా లేదు.
మేడికి జీవముండగా కాటికి కొనిపోవాలి గాని గాలుట మేల నిటుగా దించుడు శవమును పాటించి బ్రతుకు వీడు పామరులారా.
ఈ సాకురా మొదలైంది.
ఏమైందిరా బాబు?
కాలు సగ గుంజు రేపు అవుతాడు మళ్ళీ లేవన్నాయి మనకు. అయ్యా స్వామి దండం పెట్టిరా స్వామికి.
తీయండి. ఓ చనిపోయిందని చూస్తురా? అదే అదే ఆ టవల్ తీయండి, టవల్ తీయండి.
తీరా నా తమ్ముడు ఎక్కడ వాడు?
బతికిస్తాను. ఓం హ్రీం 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 శ్రీ వీరబ్రహ్మణే నమః.
హ్రీం హ్రీం హ్రీం
వీరబ్రహ్మణే నమః.
బాలక లేము.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, భక్త సిద్ధయ్య గారికి, మాతా గోవిందమ్మ గారికి.
జై
ఆ.
సరే సరే. ఏమైందిరా బాబు? చచ్చిపోయిందా? నువ్వు బతుకున్నావా అని చచ్చినట్టు తీసుకొస్తారా మీరు? లేమంటారు ఇప్పుడు ఎవరు? అరే బాలకులారా, మీరు చచ్చిపోయిన తీసుకొచ్చారు, ఆయన లేపాను. మరి బతుకున్న తీసుకొచ్చారు, ఆయన అట్లనే పడిపోయిండు. దర్శనం తీసుకొని పోరు. లేడు.
స్వామి మీరు పరిస్థితి సరిగ్గా స్వామి, లేపాలి స్వామి, మా అన్నని లేపాలి.
ఎందుకు నన్ను పరీక్షిస్తాను తీసుకొచ్చారా మీరు? వద్దులే కానీ అది తప్పు, అట్లా అట్లా తప్పు చేయడం నేరం అది.
లే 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 వీర బ్రహ్మానంద గురుదేవా, వీర బ్రహ్మానంద గురుదేవా, మహానుభావ వీర బ్రహ్మానంద గురుదేవా, వీర బ్రహ్మానంద స్వామి వీరమామ మొక్కుచుంటిమి. వీర బ్రహ్మానంద స్వామి వీరుడా, వీర బ్రహ్మానంద స్వామి వీరుడా అని మొక్కుచుంటిమి. గార్ధలోక మేము మేము తప్పుడు మాటలాడితేమి వీర బ్రహ్మానంద గురుదేవా, ఆ మహానుభావ వీర బ్రహ్మానంద గురుదేవా, వీర బ్రహ్మానంద గురుదేవా. నువ్వు ఒక్కటవును
ఆకాశంబు ఎర్రనవును, ఆరు మతములు ఒక్కటవును. లోకమందున జనులు అందరూ దిక్కులేని పక్షులవుదురు విన్నరా. దేవ బ్రాహ్మణ విశ్వ బ్రాహ్మణ దైవ పూజలు మానివేతురు. దేవ బ్రాహ్మణ విశ్వ బ్రాహ్మణ విశ్వ పూజలు మానివేతురు. దేవరా సొమ్ముల వారు దొంగిలింతురు గొప్పగాను విన్నరా. పాత దేవాలయము పైన కోతి సంగీతంబు చెప్పును. పాత దేవాలయము పైన కోతి సంగీతంబు చెప్పును. కొంటె వారాలంతా కూడి కూడి ప్రాణము తీతురక్కడ విన్నరా. విన్నరా గురు బ్రహ్మన్నది కన్నరా. ఈత చెట్టు తాడి చెట్టు వంగిలేతును ఒక దినం. ఈత చెట్టు తాడి చెట్టు వంగిలేతును ఒక దినంబున. కాంక్షతో ప్రజలందరప్పుడు కన్నులారా చూడబోదురు విన్నరా. పది లేని వెధవరాండ్లను పరిణయములు చేసుకుందరు. పది లేని వెధవరాండ్లను పరిణయములు చేసుకుందరు. సతులు పలుగురు ఏకశేల పవలింతురు పృథ్వీలో నా విన్నరా. విన్నరా గురు బ్రహ్మమన్నది గన్నరా. ముండలు ముత్తైదులయ్యరు ముందు సంగతి తెలియలేరు. ముండలు ముత్తైదులయ్యరు ముందు సంగతి తెలియలేరు. ముందు మీకు కరువు వచ్చును కాల జ్ఞానము రాత తప్పదు విన్నరా. విన్నరా గురు బ్రహ్మమన్నది గండరా. రూకకు చిట్టేడు బియ్యము రూలు ప్రకారంబు గమ్మును. రూకకు చిట్టేడు బియ్యము రూలు ప్రకారంబు గమ్మును. కూడు లేక ప్రజలు చాలా కష్టములతో సత్యదారు విన్నరా విన్నరా. గురు బ్రహ్మమన్నది గండరా. మాలమాదిగ రాజ్యమొచ్చును మందలించవశము కాదు. మంచి నీటికి లంచమిత్తురు తెలుసుకోండి ప్రజల్లారా. విన్నరా గురు బ్రహ్మమన్నది గండరా. వీర బ్రహ్మము చెప్పినట్టి వింతలన్నీ జరుగుతుండును. వీర బ్రహ్మము చెప్పినట్టి వింతలన్నీ జరుగుతుండును. గరుడకు శ్రీ వీర దేవుడు మొదల తలుచుకోండి మీరు విన్నరా విన్నరా. గురు బ్రహ్మమన్నది గన్నరా. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. ఓ రామయ్య రంగయ్య.
దేవునకు ఏకుల సందారును అశోకులకెల్ల దూరే కొలువన్నీయో.